దీనిలో తీసుకొని వచ్చాను టోటల్ గా సీక్వెన్స్ కాంబినేషన్ అండ్ ప్లస్ చెప్పాలంటే థ్రెడ్ వర్క్ లో ఎంత బాగా వర్క్ చేశారో మీరు చూస్తున్నారా. అలాంటిదే దీంట్లో సాఫ్ట్ అనేది ఇట్లా లేస్ బార్డర్ లాగా డిజైనర్ కాంబినేషన్ పెట్టాము. ఇది వచ్చేసి ఇట్లా వన్ బై వన్ కలీజ్ ఉంటాయి అనమాట. ఆ కలీజ్ ని స్టిచ్ చేసి ఒక టోటల్ ఘేరా లాగా లెహంగాస్ రెడీ అవుతుంది అనమాట. ఇది యాక్చువల్లీ ఇది స్టిచ్ చేసినట్టు కూడా నాకు కనబడతలేదు, అయినా ఫినిషింగ్ ఎంత బాగుందంటే. అండ్ ఇది వచ్చేసి మనం ఘేరా చూద్దామా. ఘేరా అనేది ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉన్నాయండి. నేను ఒక్కదానైతే దీన్ని అంటే క్యారీ చేయలేను. దీన్ని యాక్చువల్లీ జైపూరి టైప్ లెహంగా అంటారు కదా, అలాంటిది మహారాణి రాణి టైప్ లెహంగా. ఇది కూడా ఎంత అవసరం అండి, అంత అవసరం ఉంది. చూస్తున్నారా, బ్యూటిఫుల్ ప్యాటర్న్. హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back our Ajmera fashion. So నేను తీసుకొని వచ్చానండి, నా బ్యాక్గ్రౌండ్ లో చూసి మీకు అర్థమైంది అనుకుంటా ఇవాళ ఏం స్పెషల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. లెహంగాస్ బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. మనందరికీ తెలుసు లెహంగాస్ దాంట్లో మన దగ్గర 680 రూపీస్ నుంచి, ఎస్ ఆఫ్ కోర్స్ 680 రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుంది. 680 to 32,000, yes 32,000 rupees వరకు మన దగ్గర ఇక్కడ కలెక్షన్స్ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా కలెక్షన్ చూస్తున్నారా, అద్రిపోయే కలెక్షన్ తీసుకొని వచ్చాను. Bridal collection, party wear collection, cider and one more thing ఏంటంటే Banarasi silk, netted, so different different fabric material మన దగ్గర ఇక్కడ కలెక్షన్స్ దొరుకుతుంది. ఓకేనా? సో స్టార్టింగ్ మనం చేద్దామండి ఇలాంటిది thread work design, total sequence design and netted లో హ్యాండ్ వర్క్ డిజైన్. అలాంటిది కలెక్షన్ లో నేను కొన్ని కలెక్షన్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. సాఫ్ట్ లెవెండర్ కలర్, దీంట్లో టోటల్ గా సీక్వెన్స్, యాక్చువల్లీ ఇది సీక్వెన్సా? ఎస్, సీక్వెన్స్ కూడా ఉన్నాయండి. టోన్ టు టోన్ లెవెండర్, అదే టోన్ టు టోన్ సీక్వెన్స్ ఇచ్చేసి దీంట్లో మన దగ్గర ఏంటంటే స్పార్కల్ డిజైనింగ్ లో చాలా బ్యూటిఫుల్ ఈ ప్యాటర్న్ లో సీక్వెన్స్ తీసుకొని వచ్చాను అనమాట. బ్లౌజ్ అండ్ దుపట్టా ఖచ్చితంగా కంపల్సరీగా ఉంటుంది. ఎవ్రీ లెహంగాస్ లో can can అనేది కంపల్సరీగా ఉంటుంది అనమాట. ఇంకొక డిజైనర్ ఐటమ్ అంటే light peach pink colour combination లో వావ్ అద్రిపోయే ప్యాటర్న్ తీసుకొని వచ్చానండి. చూడండి, దీనిలో తీసుకొని వచ్చాను టోటల్ గా సీక్వెన్స్ కాంబినేషన్ అండ్ ప్లస్ చెప్పాలంటే థ్రెడ్ వర్క్ లో ఎంత బాగా వర్క్ చేశారో మీరు చూస్తున్నారా. అలాంటిదే దీంట్లో సాఫ్ట్ అనేది ఇట్లా లేస్ బార్డర్ లాగా డిజైనర్ కాంబినేషన్ పెట్టాము. ఓకే, సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా. వావ్, నెక్స్ట్ కలెక్షన్ అయితే బ్రైడల్ కలెక్షన్ అన్నమాట. ఈ బ్రైడల్ లో it's really really awesome అంటే మీరు చూస్తున్నారా, real mirror work designer combination పెట్టి థ్రెడ్ వర్క్ అండ్ ఇది వచ్చేసి కలీ వైజ్ ప్యాటర్న్ లో ఇది వచ్చేసి లెహంగా కంప్లీట్ గా పూర్తిగా చేశారనమాట. కలీ అంటే ఏంటి, చాలా మందికి తెలీదు. ఇది వచ్చేసి ఇట్లా వన్ బై వన్ కలీజ్ ఉంటాయి అనమాట. ఆ కలీజ్ ని స్టిచ్ చేసి ఒక టోటల్ ఘేరా లాగా లెహంగాస్ రెడీ అవుతుంది అనమాట. ఇది యాక్చువల్లీ ఇది స్టిచ్ చేసినట్టు కూడా నాకు కనబడతలేదు, అయినా ఫినిషింగ్ ఎంత బాగుందంటే. అండ్ ఇది వచ్చేసి మనం ఘేరా చూద్దామా. ఘేరా అనేది ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉన్నాయండి. నేను ఒక్కదానైతే దీన్ని అంటే క్యారీ చేయలేను, అలాంటిది అంత heavy design and can can and with double layer అస్సలు కంపల్సరీగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ బ్రైడల్. యాక్చువల్లీ ఏంటంటే మన సౌత్ లో ఇలాంటిది ఒక ఏంటంటే ఎక్కువ చెప్పాలంటే షూటింగ్ కోసం ఎక్కువగా యూజ్ చేస్తారు. సో షూటింగ్ పర్పస్ కోసం బ్రైడల్ లెహంగాస్ అయితే కావాలి కదా. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్, నెమలి డిజైన్ తీసుకొని వచ్చానండి. టోటల్ గా ఇది కూడా కలీ వైజ్ డిజైన్ ఇచ్చేసారనమాట. ఈ కలీ వైజ్ లో కూడా ఒక సాఫ్ట్ కలీ, లేస్ బార్డర్, then కలీ and with cut work border, అలాంటిది ఇది మొత్తానికి లెహంగా కంప్లీట్ చేశారనమాట. ఇది చాలా హెవీ ఉందండి. 1 సెకండ్. Okay, wow. దీన్ని యాక్చువల్లీ జైపూరి టైప్ లెహంగా అంటారు కదా, అలాంటిది మహారాణి రాణి టైప్ లెహంగా. ఇది కూడా ఎంత అవసరం అండి, అంత అవసరం ఉంది. చూస్తున్నారా, బ్యూటిఫుల్ ప్యాటర్న్. అది వచ్చేసి కలివాజ్ డిజైనర్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ అండ్ దీంట్లో డిజైన్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకొకటి లేయర్, ఇది వచ్చేసి ఇంకొకటి లేయర్ అండ్ ఇది వచ్చేసి ఇంకొకటి లేయర్. ఈ లేయర్ తో పాటు రియల్ మిర్రర్ వర్క్ ఇలాంటిది డిజైన్ నేను తీసుకొని వచ్చాను. బ్యూటిఫుల్ మైనది నెమలి ఎంబ్రాయిడరీ కాదండి, థ్రెడ్ వర్క్ డిజైన్. దీనిలో ఫినిషింగ్ అండ్ చిన్న చిన్న పాయింట్ ఆఫ్ లో ఎంత బాగా నోటీస్ చేశారు తెలుసా. దీనిలో చిన్న చిన్న ఇట్లా బాక్సెస్ లో ఎంత బాగా ఒక ఫినిషింగ్ టచ్ చేశారు మీకు తెలుసా. సో ఇలాంటిది ఇంకా మోర్ డిజైన్ చూడడానికి అయితే ఒక్కసారి అజ్మీరా ఫ్యాషన్ కి మీరు రావాల్సిందే. స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. కంప్లీట్ అడ్రస్ డిస్క్రిప్షన్ లో మెన్షన్ ఉంటుంది. నాతో ఏమైనా మాట్లాడాలనిపిస్తే కామెంట్ సెక్షన్ లో అడిగేసేయండి, ఓకేనా. సో I hope ఈ వీడియో మీకు చాలా నచ్చింది అనుకుంటా. So do share and subscribe this channel. Bye.